అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొద్దిసేపటి క్రితం cm Chandra Babu నాయుడు గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ అయితే జరిగింది. మరి ఈ కేబినెట్ మీటింగ్లో కొన్ని సంచలన నిర్ణయాలను తీసుకోవడం జరిగింది ఏపీ ప్రభుత్వం. ఇక ఇందులో భాగంగానే రైతులు ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి రైతులందరికీ కూడా cm Chandra Babu నాయుడు గారు అన్నదాత సుఖీభవ, pm kisan పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ఇచ్చినటువంటి హామీ ప్రకారం బడ్జెట్లో రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలను ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలను కేటాయిస్తే, కేంద్ర ప్రభుత్వం కూడా మన ఏపీలో ఉన్నటువంటి నలభై మూడు లక్షల మంది pm kisan లబ్ధిదారులకు మూడు వేల వంద కోట్ల రూపాయలనైతే కేటాయించింది. మొత్తం అన్నదాత సుఖీభవ పథకానికి సంవత్సరానికి ఇరవై వేల చొప్పున వేయడానికి రైతులకు తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలు సిద్ధంగా ఉన్నాయి. మరి తొమ్మిది వేల నాలుగు వందల రూపాయల కోట్లను ఇక్కడ బడ్జెట్లో కేటాయించారు. బడ్జెట్లో ఆమోదం కూడా తెలిపింది. మరి కొద్దిసేపటి క్రితం జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా cm Chandra Babu నాయుడు గారు ఈ ఆమోదం అయితే తెలిపారనమాట. ఈ యొక్క డబ్బులకు ఆమోదం తెలిపారు. ఈ యొక్క డబ్బులకు ఆమోదం తెలిపి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ప్రతి ఒక్క రైతుకు కూడా మనకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలను విడుదల చేసేందుకు డేట్ అయితే ఫిక్స్ అయిపోయింది. ఇక మనకు రేపటి నుంచే కసరత్తులు ప్రారంభించాలని, అంటే ఈ యొక్క పథకాన్ని ఎలా అమలు చేయాలి, ఏ విధంగా లబ్ధిదారులకు అంటే ఏ విధంగా రైతన్నలకు మనం అవకాశం కల్పించాలి, రైతులు ఈ పథకం ద్వారా ఎలా మేలు పొందాలి, ఒక్క రైతును కూడా వదలకుండా, అర్హత ఉన్నటువంటి ఏ రైతును వదలకుండా రైతులకు మనం ఏ విధంగా మేలు చేయగలుగుతామనే విషయాన్ని ఏపీ ప్రభుత్వం అయితే ఈ కేబినెట్లో ప్రస్తావించి నిర్ణయం తీసుకున్నారు. మరి కొత్త రైతులు కానీ, అలాగే ఇప్పటికే rythu bharosa, pm kisan గత ప్రభుత్వంలో వస్తున్నటువంటి rythu bharosa, pm kisan పొందుతున్న వారు కానీ వాళ్ళంతా కూడా మళ్ళీ కూడా అప్లై చేసుకోవాలంటే గత ప్రభుత్వంలో డబ్బులు తీసుకుంటున్న వారు మళ్ళీ అప్లై చేసుకోవాలా, లేకపోతే సరిపో అదే సరిపోతుందా, ఇక్కడ కొత్త రైతులు ఏమైనా అప్లై చేసుకోవాలా అనే విషయాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. అలాగే తప్పకుండా ఈ బ్యాంక్ అకౌంట్లు ఎవరైతే కలిగి ఉంటారో వారికి మాత్రమే ముందుగా డబ్బులు అయితే వస్తాయి. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. తప్పకుండా ఈ బ్యాంక్ అకౌంట్ల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే బ్యాంక్ అకౌంట్లోకి డి డైరెక్ట్ డీబీటీ ద్వారా, డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా మీకు డబ్బులు వస్తాయి. కాబట్టి మరి డబ్బులు మీకు చాలా ఇంపార్టెంట్. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. మరి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తాజాగా వచ్చినటువంటి సమాచారాన్ని మనం మరొకసారి అయితే మాట్లాడుకుందాం ఈ అంశాల గురించి. తప్పకుండా వీడియోను ఎక్కడ కూడా ఆపకుండా చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. చివరి వరకు చూడండి. అలాగే వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, మీకు ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది గుర్తు, ఆ గుర్తు పైన నొక్కండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేస్తే ప్రతి ఒక్కరూ కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీరు ప్రతి అప్డేట్ను కూడా తెలుసుకోండి. అలాగే ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి సమాచారం కూడా మీకు తెలియాలి అనుకుంటే, అది కూడా మీ ఫోన్లో ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా మీరు ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే ఇంకో గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా ప్రతి అప్డేట్ను కూడా మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్లోనే తెలుసుకోండి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల సంక్షేమం కోసం, రైతుల కోసం, రైతుల బాగు కోసం సీఎం చంద్రబాబు నాయుడు గారు అత్యంత ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టినటువంటి ఈ అన్నదాత సుఖీభవ పథకం అనేది రైతులకు ఎంతో మేలు చేసే పథకం అన్నమాట. మరి ఈ యొక్క పథకం ద్వారా సంవత్సరానికి అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం ప్రకటించినటువంటి నేపథ్యంలో రైతులకు చాలా మేలు చేసే విధంగా కూడా ఇక్కడ ప్రకటన అయితే చేసింది. ఇక ఇటీవల మనకు శాసన మండలిలో వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కూడా మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వంలో ఇస్తున్నటువంటి rythu bharosa స్థానంలో కేవలం పదమూడు వేల ఐదు వందలు ఇస్తే rythu bharosa pm kisan, ఇక్కడ మన కూటమి ప్రభుత్వంలో అన్నదాత సుఖీభవ pm kisan రెండు కలిపి ఇరవై వేల రూపాయలు ఇస్తున్నాం. గతంలో లాగా రైతులకు ఇబ్బంది ఉండదు. ఇక్కడ మన కూటమి ప్రభుత్వంలో అన్ని విధాల రైతులను ఆదుకుంటాం. మనకు వ్యవసాయ పరికరాల సబ్సిడీ కానీ, సబ్సిడీ ఎరువులు కానీ, సబ్సిడీ విత్తనాలు కానీ ఇవన్నింటినీ కూడా తక్కువ ధరకు అందించి రైతుల సంక్షేమం కోసం మేము ముందుకెళ్తాం. అలాగే వ్యవసాయాన్ని ప్రాథమిక హక్కుగా భావించి ముందుకెళ్తామని కూడా ఇక్కడ ఆయన శాసనమండలి సాక్షిగా ప్రకటించడం జరిగింది. అలాగే కౌలు రైతుల సమస్యలను కూడా ఇక్కడ ఆయన ప్రస్తావించడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా కౌలు రైతులకు కూడా ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పినటువంటి మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు తాజాగా మనకు కౌలు రైతులకు గతంలో ఉన్నటువంటి సిసిఆర్ కార్డు లేకపోయినా కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan సాయాన్ని విడుదల చేసేందుకు ఆయన ఆమోదం తెలిపారు. మరి అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తున్నటువంటి నేపథ్యంలో కౌలు రైతులకు గతంలో మనకు ఈ సిసిఆర్ కార్డు ఉంటేనే, అంటే కౌలు రైతు గుర్తింపు పత్రం ఉంటేనే వీరికి డబ్బులు వచ్చాయి. మరి కౌలుకు రైతు గుర్తింపు పత్రం కావాలంటే భూ యజమాని ఈ కౌలు రైతు గుర్తింపు పత్రం తీసుకోవడానికి ఈ కౌలు రైతులకు సహకరించాలి. కానీ చాలామంది చాలా చోట్ల యజమానులు, భూ యజమానులు కౌలుకు ఇచ్చినా కూడా వారు సహకరించడం లేదు ఈ కార్డు తీసుకోవడానికి. మరి అటువంటి వారందరూ కూడా ఇబ్బంది పడి అధిక వడ్డీలకు డబ్బులు తెచ్చుకుని వ్యవసాయం చేస్తూ ఇబ్బంది పడుతున్నారని అచ్చెన్నాయుడు గారు గుర్తించి వ్యవసాయ శాఖ మంత్రి గారు ఇక వారికి సీసీఆర్ కార్డు లేకపోయినా కూడా ఈ అన్నదాత సుఖీభవ pm kisan డబ్బులను ఇరవై వేల రూపాయలను విడుదల చేసేందుకు చర్యలు తీసుకుంటామని చెప్పారు. మరి అన్నదాత సుఖీభవ pm కిసాన్కి సంబంధించి మనకు దాదాపు తొలి విడత డబ్బులను విడుదల చేసేందుకు కసరత్తులు అయితే మొదలైపోయాయి. మరి ఈ నెలలో, ఈ ఏప్రిల్ నెల అంటే ఈ మార్చి మరియు ఏప్రిల్ నెలలో పూర్తిగా మీరు అప్లై చేసుకుంటే మే నెలలోనే డబ్బులు ఇస్తామని చెప్పి మరొకసారి స్పష్టం చేసింది ఏపీ ప్రభుత్వం. కాబట్టి మీరు రేపటి నుంచి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉందని, ముందుగా ఎవరైతే కొత్తగా అంటే ఇప్పటి వరకు కూడా యాభై లక్షల పైచిలుకు మంది రైతులు ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు. మరి నలభై మూడు లక్షల మందికి కేంద్ర ప్రభుత్వం pm kisan డబ్బులు అయితే ఇస్తుంది. మరి మిగిలినటువంటి వారికి రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ ద్వారా డబ్బులు వేయడానికి సిద్ధమైపోయింది. మరి అన్నదాత సుఖీభవ డబ్బులు రావాలన్నా, pm kisan డబ్బులు రావాలన్నా మీరు తప్పనిసరిగా ఈ యొక్క పథకాలకు ముందుగా దరఖాస్తు చేసుకోవాలి. ఇక మీ యొక్క భూమి పాస్బుక్కు సంబంధించి one B xerox, Aadhaar card xerox, bank account xerox అనేది తప్పనిసరిగా ఉండాలి. వీటన్నిటితో పాటు ఫోన్ నెంబర్ కూడా తప్పనిసరిగా ఉండాలి. ఇవన్నీ కూడా ఉంటేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ, pm kisan పథకాల తొలి విడత డబ్బులు అనేది మీకు రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీరు యొక్క పథకాలకు ముందుగా దరఖాస్తు చేసుకోండి. ముఖ్యంగా ఇప్పుడు ప్రస్తుతానికి పిఎం కిసాన్కి అప్లై చేసుకోవడానికి కేంద్ర ప్రభుత్వం అవకాశం కల్పించింది. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారంతా కూడా ఇప్పటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వ లెక్క ప్రకారం నలభై మూడు లక్షల మంది pm kisan కింద లబ్ధి పొందుతున్నారని కేంద్ర ప్రభుత్వం గుర్తించింది. మరి మిగిలినటువంటి వారు ఎందుకు అప్లై చేసుకోలేదు? యాభై నాలుగు లక్షల మంది ఉన్నారు మన ఆంధ్రప్రదేశ్లో. మరి మిగిలినటువంటి ఒక పదకొండు లక్షల మంది ఎందుకు అప్లై చేసుకోలేకపోయారనే విషయం కూడా ఇక్కడ రైతులను ఇబ్బంది పెడుతోంది. మరి రైతులు తప్పనిసరిగా ఈ వీరు కూడా మీరు కూడా అప్లై చేసుకోవాలని కేంద్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. తప్పకుండా మీరు ఏం చేస్తారంటే ఇప్పుడే మీరు మీ సేవా సెంటర్కి వెళ్ళి లేకపోతే rythu bharosa కేంద్రానికి వెళ్ళి ఈ pm kisan పథకానికి అప్లై చేసుకోండి. ఈ pm kisan పథకానికి కూడా అప్లై చేసుకుంటే కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరము కూడా ఆరు వేల రూపాయలు ఇస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం ద్వారా పద్నాలుగు వేల రూపాయలు ఇస్తుంది. రెండు కలుపుకుంటే ఇరవై వేల రూపాయలు రైతులకైతే జమ అయిపోతాయి. మరి ఇప్పటికే ప్రకటించినటువంటి ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలకు సంబంధించి ఈరోజు ఆమోదం కూడా తెలిపింది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం. మరి ఆ కేబినెట్ మీటింగ్ అయితే జరిగింది మూడు గంటలకు సీఎం గారి అధ్యక్షతన. మరి కేబినెట్ మీటింగ్లో చాలామంది రైతులకు ఈ యొక్క అప్డేట్ అయితే డబ్బులు విడుదల చేయడానికి కూడా మే మొదటి వారాన్ని ఫిక్స్ చేసేసింది ఏపీ ప్రభుత్వం. మరి డబ్బులు రావాలంటే మీరు యొక్క పథకాలకు అప్లై చేసుకోవాలి. ఇక ఈ పథకానికి అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ చేసుకోవాలి, అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవాలన్నమాట. మరి ముఖ్యంగా ఏ బ్యాంక్ అకౌంట్లకు ముందుగా డబ్బులు వస్తాయంటే డైరెక్ట్ అకౌంట్లకు వస్తాయి కాబట్టి డబ్బులు. మరి రైతులకు చిన్న అకౌంట్ ఏదైనా చిన్న ప్రాబ్లం ఉన్నా కూడా డబ్బులు రావు, తిరిగి మళ్ళీ కూడా ప్రభుత్వానికి వెళ్ళిపోతే మీకు పెండింగ్ పడిపోతుంది డబ్బులు. మరి పెండింగ్ పడిపోయినప్పుడు రైతులకు ఇబ్బందే కదా, ఆ పక్క రైతుకు డబ్బు పడి ఉంటుంది, మరి మీకు డబ్బులు పడకపోతే ఇబ్బంది కదా. మీరు ఏం చేస్తారంటే మీది ఏ బ్యాంక్ అకౌంట్ అయినా కూడా మినిమం బ్యాలెన్స్ లేకపోతే డబ్బులు మైనస్లోకి వెళ్ళిపోతాయి, లేకపోతే ఏదైనా కారణాలు ఉంటే అకౌంట్లు సరిగ్గా పనిచేయవు. అకౌంట్ అనేది ఎప్పటికప్పుడు మీరు చెక్ చేసుకుంటూ ఉండాలి. సరే మాకు ఈ రిస్క్ అంతా వద్దనుకుంటే మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది చేయించుకోండి, చాలా ఈజీగా ఉంటుంది మీకు డబ్బులు రావడానికి. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ చేయించుకొని పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా మీకు యొక్క పథకాల ద్వారా డబ్బులు అందించడానికి సిద్ధంగా ఉంటాయి. కాబట్టి బ్యాంక్ అకౌంట్ చాలా ఇంపార్టెంట్. బ్యాంక్ అకౌంట్ మీరు అయిందా లేదా, కరెక్ట్గా ఉందా లేదా, యాక్టివ్గా ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం అయితే మీకు ఎప్పటికప్పుడు ఈ యొక్క సాయాన్ని అయితే అందిస్తూ ఉంటుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ పిఎం కిసానే కాకుండా అన్నదాత సుఖీభవ ద్వారా కూడా మీకు డబ్బులు అయితే వస్తూ ఉంటాయి. కాబట్టి ఎవరైతే మన రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారు తప్పనిసరిగా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు ఎప్పటికప్పుడు అప్లై చేసుకుని ఈ యొక్క ప్రభుత్వ సాయాన్ని అయితే పొందండి. మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఎప్పటికప్పుడు డబ్బులు అందిస్తూ ఉంటాయి. ముఖ్యంగా రైతులు అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ ఏది చిన్న పొరపాటు చేసుకున్నా కూడా ఈ అన్నదాత సుఖీభవ pm kisan ఇరవై వేలు అయితే రావు. మరి కౌలు రైతులు అయితే ఈ యొక్క ఇరవై వేలు రావాలంటే గతంలో మాదిరి సీసీఆర్ కార్డు లేకపోయినా వస్తాయి మీకు ఈ డబ్బులు. కానీ ఇక్కడ మీరు నమోదు అనేది చేయించుకోవాలి. నేను కౌలు రైతు అని చెప్పి మీరు ఇక్కడ ఈ పోర్టల్లో నమోదు చేసుకోవాలి. దీంతో పాటుగా ఈ క్రాప్ కూడా చేయించుకోండి. ఈ నెల ఇరవై రెండవ తారీఖున ఈ క్రాప్ ఫైనల్ జాబితా వస్తుంది. ఆలోపు మీరు ఏం చేస్తారంటే ఈ క్రాప్లో మీరు వేసినటువంటి పంట నమోదు చేశారా లేదా అనే విషయాలను కూడా ఇక్కడ తెలుసుకోండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించి మరొక తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే తెలుసుకోండి.